హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను fish fry తయారు చేసి చూపిస్తానండి. ఈ fish fry చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ fish fry స్టార్టర్గా తినొచ్చండి, సైడ్ డిష్గా తినొచ్చు, చాలా బాగుంటుంది. పప్పు పప్పుచారులోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. దీనికోసం ముందుగా చేప ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసము ఒక ప్లేట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం తీసుకోండి. నేనైతే ఫోర్ పీసెస్ చేస్తున్నానండి ఫ్రై, అందుకోసమని వన్ అండ్ హాఫ్ స్పూన్ అన్నాను. తినే స్పైసీని బట్టి వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని దీంట్లోకి గరం మసాలా అండి, గరం మసాలా ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. అలాగే దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి అండి, ఒక పావు పావు స్పూన్ వరకు వేసుకోండి. మెంతుల పొడి కొంచెం వేయండి, ఎక్కువ వేయద్దు, చేదవుతుంది. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఆయిల్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని ఈ మసాలా అంతా అంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా పేస్ట్లా వచ్చే విధంగా కలుపుకోండి. దీంట్లోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్లా వచ్చే విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఈ పేస్ట్ని అంతటిని చేప ముక్కలకు పట్టించాలి. ఇప్పుడు ఒక్కో పీస్ని తీసుకొని ఈ పేస్ట్ని అంతటిని చేప ముక్కలకు పట్టే విధంగా ఇలా పట్టించాలండి. ఈ కా మసాలాని అన్నిటికీ ఇలానే అప్లై చేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న వాటిని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఇలా వదిలేసేయాలి, అలా ఉంచేసేయాలి. మసాలా అంతా ముక్కలకు పడుతుంది. ఇలా వన్ అవర్ అయిన తర్వాత ఈ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. షాలో ఫ్రై చేయాలి, డీప్ ఫ్రై కాదు. దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ పీసెస్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలానే ఉంచేయండి, కదిలించొద్దు, విరిగిపోతాయి ముక్కలు, మసాలా కూడా విడిపోతుంది. ఇలానే ఉంచేసేయాలి. ఈ ఆయిల్ని స్పూన్ తోటి పైన కూడా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ పాటు sim to medium flame adjust చేసుకుంటూ మాడకుండా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత వీటిని తిప్పేసుకోవాలండి, పీసెస్ను రివర్స్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ను తిప్పేసుకున్న తర్వాత దీన్ని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ sim to medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చీల్చిన మిర్చీలను ఇలా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ ముక్కల్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కల్ని కదిలించకుండా ఇలా అనుకోండి.
ఇలా అనుకున్న తర్వాత దీంట్లోకి మసాలా కారం అండి, మసాలా కారం వేసుకోవాలి. ఏం లేదండి, కారం, ఉప్పు, ధనియాల పొడి, పెప్పర్ పొడి, గరం మసాలా అన్నీ కలిపిన పొడి అండి మసాలా కారం. దీన్ని ఈ ఫ్రై అయిన పీస్ల పైన ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకు కరివేపాకును ఒక రెండు మూడు రెబ్బల వరకు ఇలా వేసుకోండి. మంచిగా ఫ్రై అవుతుంది. ఈ పచ్చిమిర్చి, ఈ కరివేపాకు మంచిగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముక్కల్ని మళ్ళొకసారి రివర్స్ చేసుకొని వీటిపైన కూడా మసాలా కారం అప్లై చేసుకోవాలి. చివరిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుందండి. దాని నిమ్మకాయని ఇలా ముక్కల పైన ఇలా వేసుకోవాలి. అంతే అయిపోతుంది. fish fry అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. fish fry సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you. Gayatri's Kitchen.